ఎవరు ఎమ్మెల్యేలు అడిగినా ముఖ్యమంత్రిగా అపాయింట్మెంట్ ఇస్తా. కేసీఆర్, హరీష్, కేటీఆర్ కూడా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని కలవచ్చు. ఒకవేళ వాళ్ళ అపాయింట్మెంట్ అడిగిన సందర్భంలో నేను అందుబాటులో లేకపోతే మా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అందుబాటులో ఉంటారు. స్పష్టంగా ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి ప్రతిపక్ష ప్రజాప్రతినిధులుగా వాళ్ళు ఎప్పుడైనా రావచ్చు, కలవచ్చు, ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకురావచ్చు. వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటుంది.
రాజ్యసభకు సంబంధించిన షెడ్యూల్ నిన్న రిలీజ్ అయింది. 3 సీట్లు తెలంగాణ నుంచి ఉన్నాయి. ఇక్కడ మనము రెండా, కాంగ్రెస్ పార్టీ రెండా, మూడా, ఎన్ని నిలబెట్టవచ్చు?
ఇప్పుడే ఏకగ్రీవ తీర్మానం చేసి అధిష్టానానికి అప్పచెప్పినాము. తప్పకుండా మీరు అడిగిన ప్రశ్నను అధిష్టానాన్ని అడిగి సమాధానం మీకు చెప్తాం.
బాబా బామార్దులు మాట్లాడితేనే రేవంత్ రెడ్డి తట్టుకోలేకపోతున్నాడు, కేసీఆర్ రాబోతున్నాడు, ఆయన తట్టుకుంటున్నాడు.
మొన్నటి ఎన్నికలలోనే బొక్కలు ఇరగొట్టి బోర్ల పడేసారు ప్రజలు. ఎవరు ఆయననే కదా వేసింది, ఇంకా వీళ్ళేది చెప్పేది. కాబట్టి ప్రజలు ఈడ హరీష్, కేసీఆర్ లేకపోతే కేటీఆర్ కాదు, లేకపోతే వాళ్ళ మీద నేను కాదు, తెలంగాణ ప్రజలు, తెలంగాణ యువకులు సిద్ధంగా ఉన్నారు ఎప్పుడొచ్చినా కూడా బోన్లు వేయడానికి. కాబట్టి వాళ్ళంతటా వాళ్ళు డబ్బా కొట్టుకోవడం తప్ప ప్రజల దగ్గర ఏముందా? కామారెడ్డిలో చిత్తుకోడిపోయిండు కేసీఆర్. ఏది కేసీఆర్ మాట్లాడేదేంది, నేను వినేదేంది?
సార్, 6 నెలల్లో ప్రభుత్వం కూలిపోతుందని కూడా వాళ్ళు
పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడుతుందా? పిల్లులు శాపనార్థం పెడుతూనే ఉంటాయి. ఉట్టి మీద పాలు ఉంటే తాగనికి అందుబాటులో లేకపోతే పిల్లి కింద కూర్చొని శాపనార్థాలు పెడుతుంటది. ఏమున్నాయి వాళ్ళ గురించి మాట్లాడుకోనికే?
ఫిబ్రవరి 2 సార్ మీరు స్టార్ట్ చేస్తున్నారు కదా పార్లమెంట్ ఎన్నికల ప్రచారం, దానికి సంబంధించి అంటే ఇప్పుడు ఎన్నికల హామీలకు కూడా ఫిబ్రవరి మొదటి వారంలో స్టార్ట్ చేస్తున్నారు, దాన్ని ప్రకటించే అవకాశం ఉంది.
డెఫినెట్ గా అసెంబ్లీలోనే ప్రకటిస్తాం. అసెంబ్లీ వస్తూనే ఉంది కదా. తొందరలో బడ్జెట్ సమావేశాలు పెడతారు. బడ్జెట్ సమావేశంలో ఆర్థిక మంత్రి గారు వారి ప్రసంగంలో ఏమేమి వారు ప్రవేశపెడుతున్న బడ్జెట్ లో మేము ఇచ్చిన హామీలకు సంబంధించి ఆర్థిక మంత్రి గారు వాటన్నిటిని ప్రవేశపెడతారు.
పార్లమెంట్ ఎన్నికలు కూడా వస్తున్నా లోపే
పార్లమెంట్ అసెంబ్లీ ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికలు రావు. పార్లమెంట్ కూడా నడుస్తూనే ఉంది. రాని అంటే ఏమున్నది, 100 రోజుల సమయం ఉండనే ఉంది కదా.
మాట్లాడుతూ స్టాఫ్ నర్సులకు సంబంధించి రేపు ప్రభుత్వం చేయబోయేటువంటి నియామక పత్రాలకు సంబంధించి మొన్న ఏం చేస్తే గంటని పనికే ఆ స్టేట్మెంట్ ఏం చేశాము, నియామక పత్రాలు వాళ్ళు ఇవ్వబోతున్నారు.
<laughs> ఈ రమ్మని ఆయనను కూడా ఎమ్మెల్యేలు అందరిని ఆహ్వానించినాం. ఆయనను కూడా రమ్మని ఎవరొద్దన్నారు. ఏమన్నా రేపు అందరు ఎమ్మెల్యేలను పిలిచినాము.
కాంగ్రెస్ పార్టీ
వాళ్ళు వార్ రూమ్ పెడతామన్నారు గతంలో, గట్లనే ఉంటది ఇది కూడా వాళ్ళ సమావేశాలు.
తెలంగాణ.